ప్రపంచంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న మహానగరాల్లో హైదరాబాద్ నాలుగో స్థానంలో ఉందని, గత మూడు దశాబ్దాలుగా భాగ్యనగరం వేగంగా విస్తరిస్తోందని క్రెడాయ్ హైదరాబాద్ అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి తెలిపారు. అంతర్జాతీయ పెట్టుబడిదారులను ఆకర్షించే విధంగా హైదరాబాద్కు భౌగోళికంగా సానుకూల అంశాలున్నాయని రాజశేఖర్ రెడ్డి అన్నారు. నైట్ ఫ్రాంక్ ఇండియా, ప్రపంచ bank group doing business report, global startup ecosystem రిపోర్టులన్నీ హైదరాబాద్లో ఉన్న అవకాశాల గురించి వివరించాయని రాజశేఖర్ రెడ్డి వివరించారు. స్థిరాస్తి రంగానికి మరింత ఊపునిచ్చే విధంగా క్రెడాయ్ హైదరాబాద్ ఆధ్వర్యంలో వచ్చే నెలలో మూడు ప్రాపర్టీ షోలు నిర్వహిస్తున్నామని రాజశేఖర్ రెడ్డి వెల్లడించారు. ఇటీవల జరిగిన ఎన్నికల సందర్భంలోనూ హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ఆస్తి రిజిస్ట్రేషన్లు పన్నెండు పాయింట్ ఐదు శాతం పెరిగాయని క్రెడాయ్ ప్రతినిధులు తెలిపారు. స్థిరాస్తి రంగానికి ఊతమిచ్చేందుకు కూడా ప్రభుత్వం సహకరిస్తోందని, దీనివల్ల గృహ నిర్మాణాల సంఖ్య మరింత పెరుగుతుందని క్రెడాయ్ ప్రతినిధులు పేర్కొన్నారు.
హైదరాబాద్కున్న potential it's competing with the world cities అన్నమాట. అందుకోసం ఈ ఒక్క రోజు లోపల తలకిందులయ్యేది ఉండదు. సో ఈ దిశ లోపల మన హైదరాబాద్కున్న గుర్తింపుని పది మందికి తెలియజెప్పే విధంగా మా దాంతో పాటుగా మా క్రెడాయ్ హైదరాబాద్ సంబంధించిన బిల్డర్లు కూడా ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఒకవేళ అన్ని ఒకటేసారి అన్ని ప్రొజెక్ట్ చేసినప్పుడు మీ అందరికి కూడా, అంటే అందరికి కూడా పబ్లిక్ లోపల ఎలా అనుకుంటారంటే హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ అనేది అందుబాటులో లేదనేది ఒక రూమర్ కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మూడు వేల నుంచి పన్నెండు వేలు, పద్దెనిమిది వేల వరకు, పదిహేను వేల వరకు కూడా ఉండే అన్ని రకాలుగా అన్ని సెగ్మెంట్ లోపల అవైలబిలిటీ ఉందనేది కూడా చెప్పడం ఒక బాధ్యత. మనకి మేజర్గా చెప్పాలంటే లగ్జరీ సెగ్మెంట్ లోపల we are leading across the country అన్నమాట. మనకి బాంబేతో కానీ ఆల్ the northern స్టేట్స్తో చూసుకున్నప్పుడు కూడా still we are in a better position and we are really it's the happening thing అనమాట ఫర్ అస్. సో ఆ దిశ లోపల నిర్మాణ రంగం ఒకటే మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎంత లగ్జరీ సెగ్మెంట్ని ఇంత డిమాండ్ మీద హైదరాబాద్లో కొంటున్నారు అని అంటే what is the importance of that particular Hyderabad అనేది everyone has to start thinking. అందుకోసమే this is where the platform like it has to be convey to all.